నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పంజాబ్ అండ్ హర్యానా high court single judge justice Gurbir Singh ఒక మైనర్ చైల్డ్ కస్టడీ విషయంలో ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. మైనర్ పిల్లాడి తల్లి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో Article two twenty six Constitution of ఇండియాను అనుసరించి రిట్ పిటిషన్ ఫైల్ చేసింది. మైనర్ పిల్లాడి కస్టడీ తండ్రి నుంచి తీసి తనకి ఇచ్చేటట్టు ఆదేశాలు ఇవ్వాలని. ఒక మైనర్ పిల్లాడి కస్టడీ వెంటనే తల్లికి ఇవ్వాల్సిందిగా తండ్రికి ఆదేశాలు ఇచ్చారు సదరు న్యాయమూర్తి గారు. మైనర్ పిల్లవాడిని Chief Judicial Magistrate cum Secretary, District Legal Services Authority, Ambala లేదా ఏ ఆఫీసరు జిల్లా జడ్జి నియమిస్తే ఈ పని కోసం అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భార్యాభర్తల వివాహం అయింది. వాళ్ళిద్దరికీ ఒక మైనర్ బాలుడు. ఇద్దరు విడిపోయారు, విడిగా ఉంటున్నారు. మైనర్ బాలుడు తల్లితోనే ఉంటున్నాడు. తండ్రి పరస్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుని ఉంటున్నాడు అని చెప్పేసి సదరు భార్య ఎలిగేషను. ఇంట్లో నుండి బయటకు పంపించేశాడు ఆ భార్యని. తండ్రి మైనర్ బాలుడికి తనకే కావాలని, అతని కస్టడీ తనకే ఇవ్వాలని పట్టుబడుతున్నాడు. తండ్రి బలవంతంగా మైనర్ బాలుని తనతో బలవం తీసుకుపోయాడు. తల్లి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు సెక్షన్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశాడు అతని పైన. తండ్రి సెషన్స్ కోర్టులో ఈ విషయంలో యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది ఫైల్ చేస్తే. తల్లి హైకోర్టులో రిట్ ఫైల్ చేసింది. హైకోర్టు మైనర్ పిల్లాన్ని తల్లికి హ్యాండ్ ఓవర్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తండ్రి సదరు మైనర్ పిల్లాన్ని ప్రతి శనివారము రెండు నుంచి మూడున్నర మధ్యాహ్నం చూడొచ్చని చెప్పేసి ఈ విధంగా యాక్సెస్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంజు శర్మ వర్సెస్ స్టేట్ ఆఫ్ హర్యానా, ఈ కేసులో ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.